డ్రైనేజీ కోసం తవ్విన మట్టిని రోడ్లపై వేయడంతో ట్రాఫిక్కు అంతరాయం కలుగుతుందని సిపిఐ నాయకుడు మొహమ్మద్ సలాం అన్నారు. మరోవైపు చెత్తను తీసుకువెళ్లడానికి సిబ్బంది రాకపోవడంతో ఇబ్బంది పడుతున్నట్లు చెప్పారు. సమస్యలను అధికారుల దృష్టికి తీసుకెళ్లినా పట్టించుకోవడం లేదని ఆరోపించారు. ఇప్పటికైనా సమస్యలను పరిష్కరించాలని, లేదంటే ఆందోళన చేపడతామని స్పష్టం చేశారు.
యాక్సిడెంట్ జరుగుతుంది, ట్రాఫిక్ ఎక్కడికక్కడ జామ్ అయిపోయి పోయే పరిస్థితి. అదేవిధంగా మనం సిపిఐ పార్టీగా మొదటి నుంచి చెప్తున్నాం, వర్షాకాలాన్ని దృష్టిలో పెట్టుకొని మూడు నాలుగు చినుకులు వస్తే నిన్న bus stand centre, Mayuri centre, మిగతా ప్రాంతాలంతా కూడా మునిగిపోయింది. అదేవిధంగా ఏంటంటే అందుకోసం ముందు జాగ్రత్త చర్య తీసుకొని ఎక్కడైతే డ్రైనేజ్ వ్యవస్థ ఉందో అక్కడ డ్రైనేజ్ వ్యవస్థను మెరుగుపరచుకోవాలా, అండర్ డ్రైనేజ్ సిస్టాన్ని అమలు చేస్తామని చెప్పారు. అది అంతే అయిపోయింది. అందుకోసం ఏంటంటే ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం అయినా సరే ఈ మున్సిపల్ కార్పొరేషన్ కమిషనర్ గారు దృష్టి పెట్టుకొని ఈ ప్రాంతంలో ఏదైతే నగరంలో ఎక్కడెక్కడైతే నీళ్ళు ఆగుతున్నాయో, నీళ్ళు ఆగే పరిస్థితి ఉందో కాలువలు మొత్తం కూడా క్లీన్ చేపించి ఉంచాలని చెప్పి, ఏదున్నా సరే వర్షాకాలం ప్రజలు ఇబ్బంది పడకుండా చూసుకోవాలి. రోడ్లు పూర్తిగా ఎన్ఎస్టీ రోడ్ నుంచి ఇప్పుడు మనకు ప్యూర్ హాస్పిటల్ వరకు మొత్తం కూడా ఎక్కడెక్కడ గుంటలు ఉన్నాయి అన్నీ కూడా పూడ్చాలా. అందుకోసం ఏంటంటే కమిషనర్ గారికి విజ్ఞప్తి చేస్తున్నాం. ముగ్గురు మంత్రులు, మా ముగ్గురు మంత్రులు ఉన్నారు, గౌరవ మంత్రులకు కూడా విజ్ఞప్తి చేస్తున్నాం, ముందు జాగ్రత్త చర్య తీసుకోవాలని చెప్పి వాళ్ళ విజ్ఞప్తి.